శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కుంభరాశి వారు జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏ గ్రహం బలంగా ఉండాలి, వారి కష్టాలకి ఏ గ్రహం కారణమవుతుంది, అలాగే ఏ గ్రహాన్ని వీళ్ళు పరిహారాలు చేసి స్ట్రెంత్ పెంచుకుంటే జీవితంలో ఉన్నత స్థాయికి రాగలుగుతారు మొదలగు విషయాలు ఈ వీడియోలో మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి స్వభావసిద్ధంగా వాయుతత్వ రాశి, అలాగే రాశి చక్రంలో పదకొండవ రాశి, అంటే లాభాన్ని ఆశించేది, ధనాన్ని ఇచ్చేది. అంటే ఏదన్నా ఏ జన్మజాతకంలో అయినా పదకొండవ స్థానం బాగుండాలి. అంటే వాడు కష్టపడింది అనుభవించాలన్నా, పెద్దలు ఇచ్చింది అనుభవించాలన్నా లాభస్థానం బాగుంటేనే ఆ వాడి యొక్క కష్టాన్ని తగ్గ ఫలితాన్ని వాడు పొందగలుగుతాడు. అలాగే లాభస్థానం బాగులేనప్పుడు వాడు ఎంత కష్టపడినా కూడా ఆ ఫలితం వాడు పొందలేకపోతుంటాడు. అది ఇతరులు పొందడం కానీ వ్యర్థం అవడం కానీ జరుగుతుంటుంది. చాలామందికి ఎంత ఆస్తి ఉన్నా కూడా దాని మీద ఏమీ అనుభవించలేకపోతుంటారు, దాని మీద ఆదాయం కూడా రాదు. సో ఆ విధంగా కంపల్సరీగా కుంభరాశి కూడా అటువంటిదే. పదకొండవ స్థానం స్వాధీనంగా అవటం వల్ల ఈ రాశి బాగుంటేనే మిగతా గ్రహాల యొక్క ఫలితం మనకి ఈ రాశి ద్వారా జాతకుడికి అందడం జరుగుతుంటుంది. ఈ రాశి వాయుతత్వ రాశి. వీళ్ళ ఆలోచన విధానం అంతా కూడా భవిష్యత్తుని ముందుగానే ఊహిస్తుంటారు. ముందుగానే ఊహించి ఆ రంగాల్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, ఆ రంగాల్లో ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయడం కానీ జరుగుతుంటుంది. స్వభావసిద్ధంగా వీళ్ళు డైరెక్ట్గా రంగంలో దిగి ఆ పని చేపట్టడం కానీ, ఆ కార్యక్రమంలో నిలబడడం కానీ ఉండదు. ఉదాహరణకి ఏదో పార్టీలో కొత్తగా ఒక నాయకుడు వచ్చాడు, వాడు ఫాలోయింగ్ బాగుంది, వాడు ఆలోచన బాగుంది, త్వరలో వాడు ఉన్నత స్థాయికి ఏ ముఖ్యమంత్రికో ఎమ్మెల్యేకో అయ్యే అవకాశం ఉందనుకుంటే వాడిని చేరదీసి వాడి పక్కన చేరి వాడు అభివృద్ధికి వీళ్ళు ఇన్వెస్ట్ చేసి వాడిని పెద్దవాడిని చేస్తూ ఉంటారు. అంటే ఒక ఎమ్మెల్యే చేయొచ్చు, మినిస్టర్ని చేయొచ్చు, అవసరమైతే ఇంకోటన్నా చేయొచ్చు. ఆ విధంగా వీళ్ళ శక్తియుక్తులన్నీ కూడా ఇతరుల అభివృద్ధికి ఉపయోగపడడం జరుగుతుంటుంది. ఆ విధంగా వాళ్ళని పెంచి పెద్ద చేస్తుంటారు. తర్వాత ఏ ఇండస్ట్రీ బాగుంది, లేదంటే ఏ బిజినెస్ బాగుందంటే ఆ బిజినెస్లో పెట్టుబడి పెడతా ఉంటారు.
ఈ విధంగా వీళ్ళు కొత్త వాడిని తయారు చేయడం, పారిశ్రామికుల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంటుంది. అలాగే పని లేని వాడిని చేరదీసి వాడికి పని నేర్పి వాడితో ఏదన్నా వ్యాపారం ఏదో పెట్టించడం, ఒక ఉద్యోగం ఇప్పించడం చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు ఇతరులకి బాగా ఉపయోగపడుతుంటారు. సో ఎవరైతే వీళ్ళ దగ్గర పని నేర్చుకున్నారో, ఎవరైతే వీళ్ళు పెంచి పోషించి పెద్దవాడిని చేశారో వారి వల్లే జీవితంలో నష్టపోవడం కూడా జరుగుతుంటుంది. ఇంచుమించుగా ఈ రాశివారు ముప్పై ఆరో సంవత్సరం వచ్చేంత వరకు కూడా జీవితంలో పెద్దగా సెటిల్ అవ్వలేకపోతుంటారు. ఎంతసేపు కూడా ఏం సంపాదించావంటే ఏమీ మిగలదు. అయితే ఏం చేసావంటే మన కోసం ఏం చేసావు, నీ కోసం ఏం చేసావు, నీ పేరెంట్స్ కోసం ఏం చేసావు, నీ పిల్లల కోసం ఏం చేసావు అంటే ఏం కనబడదు. ఇతరులకు కనబడుతుంటుంది, వాడికి ఉద్యోగం ఇప్పించాను లేదా ఇంకోటికి అప్పు ఇచ్చాను, ఈ విధంగా జరుగుతుంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి శని మాత్రం ఖచ్చితంగా బలంగా ఉంటేనే వీళ్ళ జీవితంలో స్వయం కృషితో జీవితంలో ఎదగలుగుతారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారికి లేదా ఈ లగ్నంలో జన్మించిన వారికి పెద్దల దగ్గర నుంచి ఎటువంటి సహకారం కానీ స్థిరాస్తులు కానీ వచ్చే అవకాశం ఉండదు. ఒకవేళ పొరపాటున స్థిరాస్తి కానీ ఆస్తి కానీ ఉన్నా కూడా వీళ్ళు దాన్ని సద్వినియోగపరచుకోకుండా ఇతరులకు ఇవ్వడం కానీ, దాన్ని నష్టపోవడం కానీ, ఉన్న దాన్ని ఇతరులు అనుభవించడం కానీ జరుగుతుంటుంది. కేవలం వీళ్ళు స్వా స్వార్జితంతో వీళ్ళ కష్టపడింది మాత్రమే వీళ్ళు అనుభవిస్తారు తప్ప ఇతరుల దగ్గర నుంచి ఏమాత్రం కూడా వీళ్ళకి రావడం అన్నది ఇంచుమించుగా జీరో ఉంటుంది. సో అలాగే వీళ్ళ దగ్గర నుంచి ఉపయోగం పొందిన వ్యక్తి శత్రువుగా మారడం, వీళ్ళ ఎవరికన్నా ధనం ఇస్తే అది తిరిగి రాదు కదా, వాళ్ళు కూడా శత్రువులుగా మారడం కూడా జరుగుతుంటుంది. సో ఈ విధంగా ఉంటుంది ఈ రాశి వారికి. బట్ ఈ రాశి వారికి ఒక్క ఒక గ్రహం అంటే కేవలం శని భగవాను మాత్రమే ఉపయోగపడుతుంటాడు. వీరు ఎంత బలంగా ఉంటే, శని ఎంత బలంగా ఉంటే వీళ్ళు జీవితంలో అంతవరకు రాణిస్తారు. ముప్పై ఆరో సంవత్సరం తర్వాత చాలా వరకు జీవితంలో స్థిరపడడం జరుగుతుంది. ఒక గృహం కట్టుకోవాలన్నా, ఒక వాహనం కొనుక్కోవాలన్నా, చాలా వరకు వివాహ విషయాల్లో కూడా వీళ్ళు తొందరగా వివాహానికి అంగీకరించరు. జీవితంలో ఏదో గోల్ పెట్టుకోవడం, ఆ గోల్ సాధించేదాకా కూడా వివాహాన్ని వాయిదా వేసుకుంటారు. ముఖ్యంగా అమ్మాయిలు అనుకోండి, ఏదో చెల్లెలు పెళ్లి చేయాలి, అన్నగారి సంతానం కలగాలి. అలాగే అబ్బాయిలు అనుకోండి, సిస్టర్ పెళ్లి చేయాలి, తల్లిదండ్రులకు ఇల్లు కట్టాలి, లేదా ఇంకో బాకీ తీర్చాలని ముప్పై ఆరు నలభై వచ్చేదాకా కూడా పోస్ట్ పోన్మెంట్ చేసుకోవడం, తీరా వివాహం చేసుకుందాం అంటే టైంకి పుణ్యకాలం కాస్త గడిపోయి ఎవరు పిల్లనివ్వకపోవడం జరుగుతుంటుంది. కేవలం ఎక్కువ మంది బ్రహ్మచారులుగాను అలాగే పెళ్లి కాకుండా ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి. అందువలన సాధ్యమైనంత వరకు మరి తొందరగా వివాహం చేసుకుంటేనే బాగుంటుంది తప్ప మరి మనం ఏదో ఫ్యూచర్లో అనుకుంటాం మాత్రం అలాగ అలాగ వాయిదా పడే అవకాశం ఉంది. ముఖ్యంగా స్త్రీల విషయంలో మాత్రం ఈ కుంభరాశి కుంభలగ్నంలో జరిగిన స్త్రీల విషయంలో మాత్రం తల్లిదండ్రులు ఈ పిల్లల యొక్క వివాహంలో శ్రద్ధ పెట్టడం, వీళ్ళు అవునన్నా కాదన్నా మంచి సంబంధం చూసి చేస్తేనే అవుతుంది తప్ప వాళ్ళు ఓకే అన్నప్పుడు మీరు ఆ పెళ్లి కోసం చూస్తే ఈలోగా పుణ్యకాలం గడిచిపోయి తర్వాత ఏదో ఒక వివాహం చేసి వాళ్ళు ఇబ్బంది పడడం, వాళ్ళ వల్ల మీరు ఇబ్బంది పడడం. కాబట్టి వివాహ విషయంలో మాత్రం కంపల్సరీగా శ్రద్ధ పెట్టాలి. లేని పక్షంలో వివాహం ఆలస్యం అవడం, దాని తర్వాత ఇబ్బంది పడడం కూడా జరుగుతుంటుంది. సో అయితే ఇనీషియల్ విషయంలో మాత్రం అంటే బిగినింగ్ ఆఫ్ the లైఫ్లో కంపల్సరీగా వీళ్ళు ఒక ఫెయిల్యూర్ ఉంటుందన్నమాట. ఎవరినో ఇష్టపడడం, వాళ్ళకి వివాహం అయిపోవడం, వివాహంలో ప్రేమను కూడా త్యాగం చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు సరిగ్గా సెటిల్ అవ్వలేకపోవడం వల్ల, మరి అవతల పార్టీకి మంచి సంబంధం రావడం వల్ల వాళ్ళు వివాహాన్ని అంటే ప్రేమను కూడా త్యాగం చేస్తూ ఉంటారు. ఇలాగ అన్ని విషయాల్లో కూడా వీళ్ళు ఏదో విధంగా త్యాగం చేస్తూ అలాగే చివరికి త్యాగమూర్తులుగా మిగిలిపోతూ ఉంటారు అన్నమాట. సో ఏదైనా ఈ రాశి వారికి మరి శని మాత్రం బలంగా ఉండాలి. అలాగే చంద్రుడు చాలా వరకు ఇబ్బంది పెట్టే గ్రహం అన్నమాట. ఈ శని గ్రహంతో చంద్రుడు కలిసి ఉంటే ఉద్యోగంలో తరచూ మార్పులు రావడం, చాలా విషయాలు దగ్గరికి వచ్చి మిస్ అవ్వడం, వివాహం కూడా కుదిరిన తర్వాత ఏదో కారణం వల్ల పోస్ట్ పోన్ అవ్వడం కూడా జరుగుతుంటుంది. అలాగే శని భగవానుడు రవితో కలిసినా కూడా ఉద్యోగ విషయంలో చిన్న స్థాయి ఉద్యోగంలో ప్రవేశించడం, లేదా వారసత్వంగా తండ్రి గారు ఏ ఉద్యోగం అయితే చేస్తారో అదే ఉద్యోగంలో కంటిన్యూ అవ్వడం, అలాగే తల్లిదండ్రులు అదే తండ్రి గారితో కలిసి ఒకే కుటుంబం ఒకే గృహంలో లేదంటే కలిసి జీవించినప్పుడు కంపల్సరిగా అటు తండ్రి గారికన్నా బాగుంటుంది, ఇటు కొడుకైనా బాగుంటుంది, ఇద్దరికి మాత్రం బాగుండే అవకాశం అయితే లేదు. కాబట్టి సో ఈ విధంగా కూడా ఈ శని ప్లస్ రవి కలిసి ఉండడం వల్ల ఈ విధంగా ఉంటుంది. శని చంద్రుడు కలిసి ఉండడం వల్ల తల్లిగారికి అనారోగ్య సమస్యలు, అలాగే వృత్తిలో స్థిరత్వం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని ఎట్టి పరిస్థితుల్లో కూడా కుజగ్రహంతో కలగడం వల్ల, కుజుడు ఈ లగ్నానికి తృతీయ దశమాధిపతి కాబట్టి ఆ కారణం వల్ల తరచూ వీళ్ళు ఉద్యోగాల్లో స్థిరపడలేకపోవడం, చాలా వరకు ఉద్యోగాలు మారడం, ఉద్యోగంలో ఎంత కష్టపడ్డా పైకి రాలేకపోవడం, ఇంకా సెటిల్ అయ్యమన్న సమయంకి ఉద్యోగం పోగొట్టుకోవడం, ఇటువంటి ఇబ్బందులు ఎక్కువగా జరిగే సూచనలు ఈ కుంభరాశి లేదా కుంభలగ్నం వారికి ఇబ్బంది పెడుతుంటాయి. అంటే గురువు కొంతవరకు ధన లాభాధిపతిగా ఉండడం వల్ల గురువు యొక్క బలాన్ని బట్టి వీళ్ళు ఉపాధ్యాయ వృత్తిలో కానీ, న్యాయవాది వృత్తిలో కానీ, లేదా ప్రవచనాలు, జ్యోతిష్యం, వాస్తు మొదలగు విషయాల్లో అనుకూలత ఉండి వాక్కు ద్వారా జీవితంలో స్థిరపడి కొంత ధనం సంపాదించే అవకాశం అది ఉంటుంది. బట్ నిజాయితీగా న్యాయసమ్మతంగా జీవితం, అది కూడా జీవితంలో చివరి భాగంలో అంటే ఇంచుమించుగా మీకు యాభై నాలుగు యాభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత వీళ్ళు నేర్చుకున్నటువంటి వృత్తి, అంటే వాళ్ళు న్యాయవాది వృత్తిలో ఉన్న, ఇంకా ఏదైనటువంటి ఆధ్యాత్మిక వృత్తులైనటువంటి జ్యోతిష్ శాస్త్రం మొదలు వాటిలో ఉన్న యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాల తర్వాత వీళ్ళ జీవితంలో రాణించగలుగుతుంటారు. అప్పటిదాకా కూడా ఏదో విధమైన స్ట్రగుల్ ఈ రాశి వారికి ఉంటుంది. బట్ ఏదైనా వీళ్ళు శనిగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు కూడా ఓం నమశివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించుకోవడం, లేదా విష్ణు సహస్రనామాన్ని కానీ హనుమాన్ చాలీసా కానీ పారాయణం చేయడం వల్ల మరి శని యొక్క అనుగ్రహంతో ఏ స్థాయిలో జన్మించినా ఉన్నత స్థాయిలోకి రావడం జరుగుతుంటుంది. పది మందికి ఉపయోగపడేవారుగా మిగిలిపోయే అవకాశం ఉంటుంది ఈ రాశివారు. సో ఏదైనా ఈ రాశివారు కొంతవరకు హెల్పింగ్ నేచర్ కలిగి ఇతరుల అభివృద్ధికి నిచ్చెనలాగా ఉపయోగపడుతుంటారు.